హాయ్, హలో, నమస్తే. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం. ఇండియాలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి తాజా విశ్లేషణలు అందిస్తున్నా. తాజాగా చెన్నైలో జరిగిన అన్ని పార్టీల సమావేశం దేశ రాజకీయాల్లో గణనీయమైన చర్చనీయాంశంగా మారింది. ప్రత్యేకంగా జనాభా ఆధారిత నియోజకవర్గాల పునర్విభజన అంటే డీలిమిటేషన్ అంశంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబడింది. దీనిపై వివిధ రాష్ట్రాల నేతలు, పార్టీల వైఖరులు, తదనంతర ప్రభావాలపై పూర్తి సమాచారం అలా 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 ఒక లుక్ వేసేద్దాం. మొదటగా నియోజకవర్గాల పునర్విభజన అంటే ఏంటి? అదేనండి డీలిమిటేషన్. సో డీలిమిటేషన్ అనేది ఎన్నికల నియోజకవర్గాల సరిహద్దులను మారుస్తూ జనాభా మార్పులను ప్రతిబింబించే విధానం అన్నమాట. ఇది పార్లమెంటరీ మరియు అసెంబ్లీ నియోజకవర్గాలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. భారతదేశంలో 2002లో చివరిసారిగా ఈ ప్రక్రియ నిర్వహించబడింది. ప్రస్తుతం 2011 జనగణన ఆధారంగా కొత్త పునర్విభజన ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చారు. సో ఈ ప్రతిపాదన ప్రకారం ఉత్తర భారత రాష్ట్రాలకి ఎక్కువగా పార్లమెంటరీ స్థానాలు కేటాయించే అవకాశం ఉండగా, జనాభా నియంత్రణకు కృషి చేసిన దక్షిణ భారత రాష్ట్రాల ప్రాతినిధ్యం కోల్పోవాల్సి వస్తుందని ఆ రాష్ట్రాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి చెన్నైలో జరిగిన అన్ని పార్టీల సమావేశం ఒకసారి లుక్కేస్తే, ఈ ప్రతిపాదనపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఈ సమావేశానికి ఆహ్వానం అందించారు. మార్చి 22, 2025న చెన్నైలో జరిగిన ఈ సమావేశంలో దక్షిణ భారతదేశంతో పాటు పశ్చిమ బెంగాల్ మరియు పంజాబ్ రాష్ట్రాల నేతలు కూడా పాల్గొన్నారు. ముఖ్యమైన నాయకులు ఎవరెవరు పాల్గొన్నారంటే కేరళ సీఎం పినరయి విజయ్ గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ గారు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు సిద్ధరామయ్య గారి తరపున, అండ్ పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ప్రతినిధులు కూడా అటెండ్ అయ్యారు. సో ఈ సమావేశంలో ప్రధానంగా 2011 జనగణన ఆధారంగా జరిగే పునర్విభజనను వ్యతిరేకించాలి అనే ఉద్దేశంతో చర్చలు జరిగినాయి మొత్తానికి. సో సమావేశంలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు ఒక లుక్ వేసుకుంటే 1971 జనగణన కొనసాగించాలి, అంటే 30 ఏళ్ల పాటు అదే ప్రతిపాదికను కొనసాగించాలన్న తీర్మానాన్ని ఆమోదించారు. ఇకపోతే ప్రత్యేక పార్లమెంటరీ కమిటీ అంటే ఎంపీలతో కూడిన కమిటీని ఏర్పాటు చేసి ఈ అంశంపై పార్లమెంటులో చర్చించాలని నిర్ణయం తీసుకున్నారు. నెక్స్ట్ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానాలు, అంటే అన్ని రాష్ట్రాల ఆ శాసనసభల్లో అధికారికంగా తీర్మానాలు ప్రవేశపెట్టాలని కూడా నిర్ణయించారు. ఇకపోతే బీజేపీ, సో వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, బీజేపీ నిరసన వ్యతిరేకత ఇలా ఒకసారి చూసుకుంటే, ఇటీవల జరిగిన ఈ సమావేశంపై భారతీయ జనతా పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏంటంటే తమిళనాడులో బీజేపీ నేతలు బ్లాక్ ఫ్లాగ్ నిరసనలు చేపట్టారని. సో బీజేపీ చేసిన మరికొన్ని ఆరోపణలు ఏంటంటే, డిఎంకే ప్రభుత్వం అవినీతిని కప్పిపుచ్చుకోవడానికే ఈ సమావేశం ఏర్పాటు చేసింది అనేసి. ఇంకొకటి వచ్చి నియోజకవర్గాల పునర్విభజనను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవద్దు అనేది కూడా కొన్ని ఆరోపణలు చేసింది. సో మొత్తానికి దీని మీద ప్రభావాలు అండ్ భవిష్యత్తు దిశ ఎలా ఉండబోతుంటే, ఈ సమావేశంలో భారత సమాఖ్య వ్యవస్థలో దక్షిణ రాష్ట్రాల పాత్రను బలపరిచే ప్రయత్నంగా చూడొచ్చు. దక్షిణ భారత రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గితే అభివృద్ధి మరియు రాజకీయ బలాబలాంతరాలపై దీర్ఘకాలిక ప్రభావాలు ఉండొచ్చు అన్నది కూడా ఒక పాయింట్. ఇకపోతే ప్రభుత్వానికి ప్రతిపక్షాలకి మధ్య వాదోపవాదాలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. సో మొత్తానికి ఇది కేవలం చెన్నై సమావేశం అని అయితే చెప్పలేము. భారత ప్రజాస్వామ్యంలో కీలక మలుపు అని చెప్పచ్చు. నియోజకవర్గాల పునర్విభజన ప్రజాస్వామ్య న్యాయాన్ని కాపాడుతూ జరగాలి కానీ దక్షిణ రాష్ట్రాల హక్కులను తగ్గించకుండా ఉండాలి అనేది కూడా ఒక పాయింట్. సో దీని భవిష్యత్తుపై మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్స్లో చెప్పేయండి. మొత్తానికి ఇలాంటి ముఖ్యమైన విశేషాలు మీకు అందించడానికి మేము నిరంతరం కృషి చేస్తున్నాం. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీ మద్దతే మా బలం. తిరిగి మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.